అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం. కరీంనగర్ రేకుర్తి మాజీ ఉప సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కపెల్లి మల్లేశం గారి బిడ్డ కొడుకు శ్రేయాంష్ మొదటి పుట్టినరోజు వేడుకలను రేకుర్తి సాయి మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, పలు పార్టీల నేతలు, పలు సంఘాల నాయకులు పాల్గొని పుట్టినరోజు చేసుకుంటున్న శ్రేయాంష్ను దీవించారు. ఈ సందర్భంగా అక్కపెల్లి మల్లేశం గారు మాట్లాడుతూ, ఇంకా కొంతమంది నాయకులు రావాల్సి ఉండగా పలు అత్యవసర కారణాల వల్ల రాలేకపోతున్నామని తెలిపారు అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి మా మనవణ్ణి ఆశీర్వదించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు.
వీళ్ళ ఫోటో అయిపోయిన తర్వాత మీరు తీసుకోండి. ఇప్పుడు మీకోసం ఇంకొక సాంగ్ పెడితే చేస్తారా మరి? వాళ్ళే కదా. ఇంకా ఎవరైనా పిల్లలు? ఆహా, ఓకే. సరే పిల్లలు, మీరు స్టేజ్ ఎక్కండి. రండి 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 ఫాస్ట్గా. ఇందాక గిఫ్ట్ వచ్చిన పిల్లలు ఇక్కడ స్టేజ్ ముందు కూర్చోండి, ఈ చైర్లో కూర్చోండి. వచ్చిన కొద్దిగా బాయ్స్ ఎలా చేశారమ్మా మీరు? సరే అంటే వాళ్ళని వెనకకి జరిపేద్దాం. ఒక్కరికి కూడా కాలు కదులుతలేదు, చెయ్యి కదులుతలేదు. జాహ్నవి, జాహ్నవి అమ్మ ఇటు నుంచి అంతేనా? ఈమెనా? ఈమె కంటే ఈమె పెద్ద అమ్మ. ఆమెనా? ఈమెనా? సరిగ్గా చేయలేదు కదా, బాగా చేసింది. అందరు అటేనా? అటే అయితే ఒకసారి గట్టిగా క్లాప్ కొట్టేసేయండి. వీడియో కూడా చూద్దాం అనుకున్నా కానీ అందరు చెప్పేసింది కదా. అప్పుడు మీరు ఏం చేయాలి? నేను 3 అని లెక్క పెట్టేలాగా మీ మీ మమ్మీ తీసుకొని మీరు స్టేజ్ మీదకి వచ్చేయాలి. వాళ్ళు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందనుకో వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది, అది మీకే ఇచ్చేస్తారు కదా, వాళ్ళు ఏం చేసుకుంటారు, అవునా కదా? రైట్.
నేను 1 2 3 అని లెక్క పెట్టగానే ఎవరైతే ఫస్ట్ వాళ్ళ మమ్మీని తీసుకొని వస్తారో వాళ్ళకు ఒక గిఫ్ట్, దాని తర్వాత ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళకు ఒక గిఫ్ట్ అనమాట. రెడీయా? ఓకే, కమ్, మీరు దగ్గరికి రండి, ముందుకు వచ్చేయండి. పాప మీరేనా? ఓ కమాన్ భయ్యా, మీ కళ్ళు చూసినప్పుడే అనుకున్నా వేటాడేటప్పుడు పులి కళ్ళు ఎలా ఉంటాయో అలా. ఒకసారి నేను మాట్లాడాను, పేరేంటి? గేమ్లో పార్టిసిపేట్ చేయలే, గిఫ్ట్ వద్దు, ఈమె విన్నర్ ఆల్రెడీ, ఇక్కడ సెలబ్రిటీ. సెల్ఫీలు తీసుకోండి ఖాళీ ఉన్నప్పుడల్లా. ఒకసారి నిలబడమా. సాయి పల్లవి కుర్చీ మీద నిలబడు. సాయి పల్లవితో సెల్ఫీ తీసుకోండి. గిఫ్ట్ ఫస్ట్ గెలుచుకున్నది సాయి పల్లవి, అవునా? ఓకే, పాపకి చెప్పండి. ఈ హెయిర్ మీరు ఉండండి. గిఫ్ట్ వద్దా? ఎందుకు వద్దు? లేదు లేదు, అట్లా ఉండదు. మీ మనవాడంటే మీకు ప్రేమే కదా. ఆ పాప ఏడుస్తుంది మీరు పోతే. ఇప్పుడు మీరు పోతే ఆ పాప ఏడిచింది అనుకో, దానికి కారణం మీరే అవుతారు, నేను కాదు. మీ ఇద్దరా? మీకు ఏది వస్తుందో అది, ఎలా వస్తే అది, అంతే. ఇలానే చేయాలని ఏం లేదు. అమ్మ కూడా జాయిన్ అవుతుందా? అమ్మ చిన్నగా డ్యాన్స్ చేస్తావా? అమ్మ గిఫ్ట్ ఇస్తా, ఒక గిఫ్ట్ ఇస్తా, డ్యాన్స్ చేస్తారా? మరి ఏమొచ్చు?
ఏం లేదు, మనవన్ని ఎత్తుకుంటాం.
అట్లా ఒక డ్యాన్స్ చేసిన అనుకో గిఫ్ట్ కూడా వస్తుందమ్మా. అమ్మా మీరు ఇటు వచ్చేయండి, మీ మనవాడు ఏడుస్తారు ఇప్పుడు నేను చెప్తాను, మీరు కూడా చెప్తారు. వదిన మరదలు ఇద్దరు కలిపి ఒక సాంగ్ వెళ్తాము, మీరు డ్యాన్స్ చేయకపోతే. రండి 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 రండి. కమాన్, గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. అది రండి రండి. చిన్న కమర్షియల్ బ్రేక్, మ్యూజిక్ స్టాప్. చిన్న కమర్షియల్ బ్రేక్ అన్నమాట. ఒక్క నిమిషం, మీ మమ్మీ కదా అత్త? ఓకే. ఇప్పుడు నలుగురు మరి ఏడుస్తారు కదా, పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలా వద్దా? పిల్లలు ఇటు వచ్చేయండి, మీ అత్త డాన్స్ చేసుకుంటుంది. ఎవరు మంచి డాన్స్ చేస్తారో వాళ్ళ గిఫ్ట్ ముందే చెప్తాను. మ్యూజిక్ ఫస్ట్ నుంచి సాంగ్ పెట్టండి. పిల్లలు మీరు ఎక్కడ జరగండి, ముందుకు నెట్టండి. వీళ్ళని ముందుకు నెట్టండి, వీళ్ళని కొద్దిగా ముందుకు నెట్టండి, వీళ్ళని. అమ్మా నీకు గిఫ్ట్ వద్దా? నీ మనవడికి గిఫ్ట్ వద్దు. అయ్యో నువ్వు ఏడిస్తేనే వర్కౌట్ అవుతుంది. కానీ Happy happy birthday. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. శ్రేయాంశ్ కోసం ఫస్ట్ బర్త్డే కేక్ కటింగ్ చేశాను కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలా. మీ చప్పట్లే మనవాడికి లైఫ్ లాంగ్ బ్లెస్సింగ్స్ అనమాట. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టేసి మనోడు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోటి, పెళ్లి పిల్లలతోటి కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చప్పట్లు కొట్టండి. హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసుకోండి.
గిఫ్ట్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట. మల్లేశం గారు అలాగే వాళ్ళ ధర్మపత్ని గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. పిల్లలు ఇంకా ఎవరైనా ఉన్నారా? పిల్లలు
Right side, right side.
అందరూ ఒకటే బ్రాండ్ వేసింది, మళ్ళీ క్వాంటిటీ మీదలు ఉంటాయని నేను అంటున్నా, కరెక్టేనా కాదా? సరే, నేను ఒకసారి లెక్క పెట్టి 20 ఉంటే ఆ గిఫ్ట్ నేను తీసుకుంటా. పిల్లల్ని నాకే, మీది నాకే. ఓకే పిల్లలు, నెక్స్ట్ టాస్క్ ఏంటో తెలుసా? ఎవరైతే బాయ్స్ మీ డాడీ తోటి, గర్ల్స్ మీ మమ్మీ తోటి ఒక పప్పి ఇస్తూ సెల్ఫీ తీసుకొని ఎవరైతే వస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా. రెడీ, 1 2 3. ఫోన్ తోటి సెల్ఫీ తీసుకొని రావాలా? బాయ్స్ అయితేనేమో నాన్నకి, గర్ల్స్ అయితేనేమో అమ్మకి పంపిస్తూ సెల్ఫీ తీసుకొని రావాలి. రెడీ, 1 2 3. ఫాస్ట్ ఉంటాడు. పప్పి అంటే సహా తొందరపడి ఫాస్ట్గా వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. మగవాళ్ళు వాళ్ళ వైఫ్ గాజులు వేసుకొచ్చుకుంటే చెప్తారు కదా, జెంట్స్.
వాళ్ళ అమ్మ.
స్మైల్ అంట.
ఒక్క నిమిషం, మళ్ళీ రోజు కాదు.
కేక్ పట్టుకోండి.